నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందన్న ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. నూజెండ్లలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. వినుకొండ పట్టణంలో పడకేసిన పారిశుద్ధ్యంపై మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ ప్రత్యేక దృష్టి. రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుందని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. ఇది మంచి ప్రభుత్వం రెండవ రోజు కార్యక్రమం నూజెండ్ల గ్రామంలో శనివారం ప్రారంభించగా ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 100 రోజులు ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుంటుందన్నారు. అవ్వాతాతల పెన్షన్ 4,000 రూపాయలు, వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు, యువత భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వరద బాధితులకు ఆదుకోవడం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతుందన్నారు. కేంద్రం రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వాలు ఉన్నాయని, ప్రజల కోసమే పనిచేస్తున్నాయని తెలిపారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, వినుకొండ పరిశీలకులు మానుకొండ శివప్రసాద్ మరియు జనసేన పార్టీ సమన్వయకర్త నాగశ్రీనురాయల్, జనసేన నాయకులు నిశంకర్రావు శ్రీనివాసరావు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక శాసనసభ్యుడిగా పనిచేస్తున్నందుకు నా జీవితం ధన్యమైందని నేను భావిస్తున్నా. నాకు నిండు సంతృప్తి ఉంది. గతంలో 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే ప్రతి ఊళ్ళో సిమెంట్ రోడ్లు, సీసీ డ్రైన్స్, చరిత్రలో ఎప్పుడూ జరగనన్ని పనులు, ఎక్కువ నిధులు ఇచ్చారు చంద్రబాబు గారు. మంచి పనులు చేసామనేటువంటి సంతృప్తి మాకుంది. గతంలో 5 ఏళ్ళు పనిచేసినప్పుడు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత అభివృద్ధి లేదు, అరాచకాలు పెరిగిపోయినాయి, దోపిడీ పెరిగిపోయింది. ఇసుకలో దోపిడీ, బ్రాందీ విస్కీల్లో దోపిడీ, గనుల్లో దోపిడీ, ఎక్కడ చూసినా లక్షల కోట్లు దోచుకోవటమే కానీ జగన్ ప్రభుత్వం ఆనాడు ముఖ్యమంత్రి ఉండి పేద ప్రజలకి ఒరగబెట్టింది లేదు. ఆయన సంవత్సరానికి 250 రూపాయలు పెంచితే చంద్రబాబు గారు ఏకదమ్ములో 1000 రూపాయలు పెంచి పెన్షన్ 3000 పెన్షన్ 4000 చేసి 65,18,000 మందికి ఒకే రోజు 1వ తారీఖున ఉదయం నుండి మధ్యాహ్నానికే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ 95% పూర్తి చేశారు. సాయంత్రానికల్లా 98%, 99% పూర్తి చేసి భారతదేశ చరిత్రలోనే సరికొత్త రికార్డు సృష్టించారు చంద్రబాబు గారు. ఎప్పుడైనా చూసామా? అధికారులు ఇళ్లకెళ్ళి ఉదయం 6 గంటలకే 7 గంటలకే లేపి ఇంట్లో వాళ్ళని తట్టి లేపి పెన్షన్ ఇచ్చారు. కష్టపడి పనిచేసినటువంటి అధికారులందరినీ పెన్షన్లు మా 10ంటికి మా ఆఫీస్ అని కూడా చూసుకోకుండా ఉదయం 6 గంటలకు వెళ్ళి పెన్షన్లు ఇచ్చినటువంటి సిబ్బందిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి పెన్షన్లు పెంచిన వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు 14 లక్షల కోట్లు అప్పులు నెత్తి మీద పెట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలు అన్యాయం అయిపోయారు, రాష్ట్రం బలైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పాలన వల్ల. ఇలాంటి కష్టకాలంలో ఎంప్లాయీస్కి జీతాలు కూడా అందవు అనుకుంటున్నారు, పెన్షన్లు కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా డిపార్ట్మెంట్లో 6 నెలలకు కూడా జీతాలు లేవు. ఈరోజు చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చినప్పుడు 1వ తారీఖే ఎంప్లాయీస్ అందరికీ జీతాలు. అంటే ముందు ఎంప్లాయీస్ జీతాలు అందుకుంటే వాళ్ళు సంతోషంగా ప్రజల కోసం పనిచేయగలుగుతారు. 1వ తారీఖే రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది పైగా పెన్షన్లు 1వ తారీఖే. ఆ విధంగా 3000 పెన్షన్ 4000 చేసి అందించారు. మొదటి నెలలో ఏప్రిల్, మే, జూన్ నెలకు 1000 చొప్పున అవి కూడా తీసుకొచ్చి జూలైలో 4000, ఆ 3000 కలిపి 7000 ఒకే రోజు 7000 చొప్పున పెన్షన్లు పంచారు. ఆ విధంగా అద్భుతాలు చేసిన చంద్రబాబు గారు. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో నిరుద్యోగ సమస్య, ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగులు మోసం చేశారు. చంద్రబాబు గారి ప్రభుత్వం రాగానే, ఎన్డీఏ ప్రభుత్వం రాగానే 16,437 టీచర్ ఉద్యోగ భర్తీ పూర్తి చేయడానికి ప్రాసెస్ పని ప్రారంభించారు. వేల లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నారు. గతంలో జరిగినటువంటి 9 డిఎస్సి ద్వారా 2 లక్షలకు పైగా ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు గారిది. 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వనటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ప్రజలు కూడా ఈరోజు విఘ్నులు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మీ భూమి మీరు అమ్ముకోవడానికి లేదు, మీ భూమి మీరు అమ్ముకోవాలంటే అధికారులు పర్మిషన్ తీసుకోవాలా. అలాగే మీ భూమి అధికారి మీది కాదు సుబ్బయ్యది, ఆయన అమ్ముకోమంటే ఆయన అమ్ముకోవచ్చు. ఇలాంటి దుర్మార్గమైన ల్యాండ్ సీలింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియాలని కోరుతున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా దేశంలోనే ఒక కొత్త చరిత్ర సృష్టించారు. ఒకేసారి ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభలు పెట్టారు ఉపాధి హామీ పనుల మీద.
రాష్ట్రంలో వేలాది పంచాయతీల్లో ఒకే రోజు జరిగి బ్రహ్మాండంగా అనేక పనుల మీద తీర్మానాలు జరిగినాయి. ఇది దేశ చరిత్రలోనే ఒక గొప్ప విషయం. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటిది గిన్నీస్ బుక్ రికార్డు సాధించారు పవన్ కళ్యాణ్ గారు. ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పనుల గురించి గ్రామ సభలు రాష్ట్రం మొత్తం ఒకే రోజు ప్రతి ఊరు జరిపించి మరి ముందుకెళ్లారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక సక్సెస్ఫుల్ జోడి. ఇద్దరు కూడా రామలక్ష్మణ్ లాగా కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని, రాష్ట్రం బాగుపడటం, సంక్షేమం, అభివృద్ధి అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. మరోపక్క నరేంద్ర మోడీ గారు మనకి బ్రహ్మాండంగా మన రాష్ట్రాన్ని ఆదుకుంటూ రాజధానికి నిధులు ఇవ్వటం, పోలవరానికి నిధులు ఇవ్వటం, ఆ విధంగా మన రాష్ట్రానికి కొండంత అండగా ఉన్నారు ప్రధానమంత్రి మోడీ గారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం రావడం వల్లనే 100 రోజుల్లో 100కు పైగా మంచి పనులు జరిగినాయి. దీన్ని మనందరూ గుర్తించాలా. గతంలో పంచాయతీల నుండి ఎత్తుకుపోయాడు నిధులు జగన్మోహన్ రెడ్డి గారు, మున్సిపాలిటీల నుండి ఎత్తుకుపోయాడు నిధులు జగన్మోహన్ రెడ్డి గారు. 12,000 కోట్లు పైగా ఉన్న నిధుల్ని తీసుకెళ్లారు. గ్రామాలకి ఎక్కడ అభివృద్ధి చెందుతాయి? మీరు గ్రామాలకి నిధులు ఇవ్వాల్సింది పోయి జగన్ పాలనలో ఉన్న నిధుల్ని పక్కాటికి డైవర్ట్ చేశారు. ఇది ఎంత దుర్మార్గం అండి. మహాత్మా గాంధీ ఏం చెప్పారు? గ్రామాల అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. మరి దానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాలు చేశాడు. స్థానిక సంస్థల నుండి నిధులు ఎత్తుకుపోయాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల్లోనే 2 విడతల నిధులు ఇచ్చారు. పల్లెలకి, స్థానిక సంస్థలకి నిధులు ఇచ్చారు. ఓసారి 1400 చిల్లర, ఇంకోసారి 940 కోట్లు, ఆ విధంగా సుమారు 2400 కోట్లు నిధులు ఇచ్చారు చంద్రబాబు గారు. ఆ రోజు ఆయన నిధులు ఎత్తుకుపోతే ఈరోజు చంద్రబాబు గారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో నిధులు పల్లెల అభివృద్ధి చెందాలని నిధులు పంపించడం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అలాగే ఈ విధంగా రైతుల కోసం ధాన్యం కొనుగోలు చేస్తే ఆ డబ్బులు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి పాలనలో. చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చినాక 1440 కోట్ల రూపాయలు ధాన్యం కొన్న రైతులకి డబ్బులు విడుదల చేశారు మన నాయకుడు చంద్రబాబు గారు. ఆ విధంగా ధాన్యం అమ్ముకున్న డబ్బులు రాని రైతులకి కొండంత అండగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. అలాగే తొందరలోనే పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ నిధులు ఇంకా మన నియోజకవర్గానికి తీసుకొస్తాం, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వినుకొండ మున్సిపాలిటీ నందు గ్రీవెన్స్ స్పందన కార్యక్రమాన్ని వినుకొండ మున్సిపాలిటీలో కూడా నిర్వహించాలని సిపిఐ పార్టీ వినుకొండ నియోజకవర్గం సమితి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ ని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ ఏరియా కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రతి సోమవారం గ్రీవెన్స్ స్పందన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన అర్జీలు స్వీకరించి తగు సమయంలో ప్రజలచే స్వీకరించిన అర్జీలను ఈ వేదిక ద్వారా పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కనుక వినుకొండ మున్సిపాలిటీలో గ్రీవెన్స్ స్పందన కార్యక్రమం నిర్వహించి ప్రజల అర్జీలను స్వీకరించాలని, వార్డుల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై సరైన అవగాహన లేక సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక మున్సిపాలిటీ ఆఫీస్ వద్దకు వచ్చి తమ గోడు చెప్పుకుందామని వస్తే మున్సిపాలిటీ ఆఫీసులో పలకరించే నాథుడే లేడని ప్రజలు తిరిగి వెళ్లిపోతున్నారు. మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి వినుకొండ మున్సిపల్ ఆఫీసులో కూడా గ్రీవెన్స్ స్పందన కార్యక్రమం నిర్వహించాలని సిపిఐ పార్టీ ఏరియా కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు తెలియజేశారు. స్వభావ స్వచ్ఛత సంస్కార స్వచ్ఛత అన్న నినాదంతో స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా మెప్మా సిబ్బంది స్వచ్ఛంద సంస్థల ద్వారా ప్రజలకు స్వచ్ఛ భారత్ మిషన్ గురించి తెలియచెప్పడానికి మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి దస్తగిరి ముఖ్య అతిథిగా పాల్గొనగా మున్సిపల్ కమిషనర్, 8వ వార్డ్ కౌన్సిలర్ పాపసాని బ్రహ్మయ్య, మెప్మా సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు, వాసవి క్లబ్ సభ్యులు, రోటరీ క్లబ్ సభ్యులు, వాసవి వనితా క్లబ్ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, ఆర్ఎస్ఎస్ సభ్యులు, కస్తూరిబా విద్యాభవన్ విద్యార్థులు, మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది పాల్గొని విజయవంతం చేశారు. వినుకొండ పట్టణంపై పడకేసిన పారిశుద్ధ్యంపై మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ ప్రత్యేక దృష్టి సారించారు. పర్యవేక్షణ కరువై పారిశుద్ధ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి అంటూ పారిశుద్ధ సిబ్బందిపై ప్రత్యేక దృష్టి సారించి ఉదయం మొదలుకొని వాడవాడలా పర్యటించారు. ఈ కార్యక్రమంలో భాగంగా హనుమాన్ నగర్ లో కాలువ పూడిక పనులకు కాంట్రాక్ట్ ప్రతిపాదికను హనుమాన్ నగర్ 10, 11 లైన్లో డిసిల్టేషన్ పనులు చేపట్టారు. 99 వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గం ఈఆర్ఓ అధ్యక్షతన వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గం పొలిటికల్ పార్టీ ప్రజాప్రతినిధులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. దీనిలో భాగంగా రొటేషనలైజేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ పై చర్చించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.